ఓ డాక్టర్ మొదటి భార్య రెండో భార్య కళ్లల్లో కారం చల్లి చెప్పులతో కొట్టిన ఘటన తెలంగాణలోని bhadradri Kothagudem జిల్లాలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే bhadradri Kothagudem జిల్లాలోని మణుగూరు మండల కేంద్రంలో నివాసం ఉండే డాక్టర్ రమాకాంత్ ఇంట్లో స్వరూప అనే మహిళ గత పదిహేనేళ్ల క్రితం కేర్ టేకర్గా జాయిన్ అయింది. అప్పటికే సంఘమిత్ర అనే మహిళా డాక్టర్ను పెళ్లి చేసుకున్న రమాకాంత్ తన ఇంట్లో పనిచేస్తున్న స్వరూపతో ప్రేమలో పడి సహజీవనం చేయడంతో ఓ పాప పుట్టింది. ఈ క్రమంలో స్వరూపను కూడా పెళ్లి చేసుకున్నాడు. కొన్ని సంవత్సరాలు బాగానే ఉన్నప్పటికీ తాజాగా మొదటి భార్య కొందరు మనుషులతో వచ్చి రెండో భార్యపై రెండో భార్య కుటుంబీకుల కళ్ళల్లో కారం కొట్టి చెప్పులతో దాడి చేసింది. ఈ క్రమంలో స్వరూప మీడియాతో కన్నీరు మున్నీరయ్యింది. తనకు న్యాయం చేయాలని వేడుకుంటుంది. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కొరకు మన ఛానల్ను ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా పేరు కనక స్వరూప అండి. నేను డాక్టర్ రమాకాంత్ గారు రెండో భార్యని. ఈమె వచ్చేసి మా పాప. మా ఇద్దరికి పెళ్ళయి కూడా దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాలు, పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఇద్దరం సహజీవనం చేస్తున్నా సరే ఆయన భార్యకి అన్నీ తెలుసు. అన్నీ తెలిసి కూడా ఈరోజు నా ఇంటి మీదకి ఒక వంద మందిని మనుషులు వేసుకొని వచ్చేసి నన్ను, మా అమ్మని, మా నాన్నని, నా కూతుర్ని అందరినీ కొట్టారు. కారం చల్లి మరి చెప్పులతో కొట్టారు. అంత అవసరం ఏముందండి? నేనేం తప్పు చేశానో నాకు తెలియదా? నా బిడ్డకు డెలివరీ చేసింది ఆమె, నా బిడ్డకు పేరు పెట్టింది ఆమె, నా బిడ్డకు ఆరు నెలల ఫంక్షన్ చేసింది, బర్త్డే చేసింది, అన్నీ చేసింది ఆమె. ఈ రోజు కావాలని చెప్పేసి నన్ను బయటకు లాగుదామని చెప్పేసి ఇదంతా చేస్తున్నారు. కావాలనే చేశారు ఇది మొత్తం. నన్ను, నా బిడ్డని, నాకు, మా అమ్మకి, మా నాన్నకి, మా అందరికీ ప్రాణహాని ఉంది. వాళ్ళ వల్ల మమ్మల్ని ఎట్లయినా సరే మీరే కాపాడాలి.